నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. ప్రతికూల వాతావరణంతో డీలక్స్ మిర్చికి కలిసొచ్చిన కాలం. వ్యాపారస్తుల అభిప్రాయం ప్రకారం ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు, తెలంగాణలోని ఖమ్మం, వరంగల్, హైదరాబాద్ లాంటి ప్రాంతాలలో వాతావరణం సానుకూలంగా లేనందున మరియు స్వల్పంగా కురుస్తున్న వర్షాల వలన కొత్త సరుకు రాబడులు ఆలస్యమవుతున్నాయి. అంతేకాకుండా స్థానికంగా మసాలా తయారీదారులు మరియు ఎగుమతి డిమాండ్ నెలకొన్నందున గుంటూరు మిర్చి యార్డులో శీతలగిడ్డంగుల నుండి డీలక్స్ మిర్చికి డిమాండ్తో ధరలు తగ్గడం లేదు. మరియు వచ్చే వారం కూడా వాతావరణం ఇదే విధంగా ఉన్నట్లయితే ధరలు మరింత పెరిగే అవకాశం ఉంది. ఎందుకనగా మసాలా యూనిట్ల డిమాండ్కు ధీటుగా డీలక్స్ రకాల సరఫరా లేదు. ప్రస్తుతం కర్నూలు, ఎమ్మిగనూరు, గద్వాల, మహబూబ్నగర్ ప్రాంతాల నుండి సుమారు 60 నుండి 70% నాసిరకంగా మరియు నిమ్ముతో కూడిన కొత్త సరుకు రాబడి అవుతున్నది. గత వారం గుంటూరు మార్కెట్లో శీతల గిడ్డంగుల నుండి సుమారు 2,50,000 బస్తాలు, ఖమ్మంలో 40 నుండి 42,000 బస్తాలు, వరంగల్లో 25 నుండి 30,000 బస్తాలు, కర్ణాటకలోని బ్యాడిగిలో 35 నుండి 40,000 బస్తాలు, జగదల్పూర్లో 5 నుండి 6,000 బస్తాలు కలిసి సుమారు 4.25 లక్షల బస్తాల సరుకు రాబడి కాగా, ఇందులో 50 నుండి 60% సరుకు విక్రయించబడినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. గుజరాత్లోని గోండల్ మార్కెట్లో ప్రతిరోజు 2,500 నుండి 3,000 బస్తాల కొత్త మిర్చి రాబడి కాగా, నాణ్యమైన తేజ 12,000 నుండి 15,000, తేజ తాలుకాయలు 300 నుండి 4,000, నాణ్యమైన సరుకు 5,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. అయితే సరుకు ఎక్కువగా నిమ్ముతో ఉన్నది. గత వారం గుంటూరు మార్కెట్లో 20 నుండి 25,000 బస్తాలు, ఖమ్మం, వరంగల్, హైదరాబాద్లో 6 నుండి 7,000 బస్తాలు, కర్ణాటకలోని బ్యాడిగిలో 35,000 బస్తాలు, సింధనూర్లో 3,000 బస్తాలు, మహారాష్ట్రలోని నందూర్బార్లో 3 నుండి 4,000 బస్తాల కొత్త మిర్చి రాబడి అయినట్లు కొందరు వ్యాపారులు భోగట్టా. గుంటూరు మార్కెట్లో శీతల గిడ్డంగుల నుండి 1,85,000 బస్తాలు, పరిసర ప్రాంతాల మార్కెట్ల ఎసీల నుండి 75,000 బస్తాలు కలిసి సుమారు 2,55,000 బస్తాల మిర్చి రాబడి కాగా, 1,85,000 బస్తాల సరుకు విక్రయించబడింది. కాగా డీలక్స్ రకాలకు డిమాండ్ వచ్చినందున 341 నెంబర్ 5 రకాలలో 1,000, సింజెంటా బాడిగా 334, సూపర్ 10 లాంటి రకాలలో 500 ప్రతి క్వింటాలుకు వృద్ధి చెందాయి. తేజ, ఆర్మూర్ రకాలకు డిమాండ్ ఉండగా మిగతా అన్ని రకాల ధరలు స్థిరంగా ఉన్నాయి.
గుంటూరు శీతల గిడ్డంగులలో నిల్వ అయిన తేజ 12,000 నుండి 16,000, డీలక్స్ 16,200 నుండి 16,500, అత్యధిక సరుకు 14,000 నుండి 16,000, బాడిగా 355 రకం 9,000 నుండి 11,500, సింజెంటా బాడిగా 5531 రకం 9,000 నుండి 13,000, డిడి 10,000 నుండి 13,000, 341 10,000 నుండి 15,000, డీలక్స్ 15,500, నెంబర్ 5 10,000 నుండి 14,000, డీలక్స్ 14,500 నుండి 15,000, 273 కుబేరా 9,000 నుండి 11,000, 334 సూపర్ 10 నాణ్యమైన సరుకు 13,000 నుండి 14,000, డీలక్స్ 14,500 నుండి 15,000, మీడియం, మీడియం బెస్ట్ 10,000 నుండి 12,500, ఆర్మూరు 10,000 నుండి 12,000, డీలక్స్ 12,200, రోమి, స్పార్క్ మరియు షార్క్ 12,000 నుండి 14,000, డీలక్స్ 14,500, బాడిగ 2043 రకం 9,000 నుండి 12,000, క్లాసిక్ 8,000 నుండి 11,000, బుల్లెట్ మరియు బంగారం 9,000 నుండి 13,000, బిఎఫ్ 6,500 నుండి 8,500, తాలుకాయలు తేజ 6,500 నుండి 8,000, ఇతర రకాలు 3,000 నుండి 6,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గుంటూరు మార్కెట్లో 20,000 బస్తాల కొత్త మిర్చి అమ్మకం కాగా తేజ 13,000 నుండి 15,500, డీలక్స్ 16,000, డిడి 12,000 నుండి 13,500, 341 12,000 నుండి 14,000, ఆర్మూరు బాడిగా 355 రకం 10,000 నుండి 12,000, సీడ్ రకాలు మీడియం 8,000 నుండి 11,000, తాలుకాయలు తేజ 7,500 నుండి 9,500, ఇతర రకాలు 4,000 నుండి 7,000 ధరతో వ్యాపారమైంది. ఖమ్మంలో గత వారం 40 నుండి 50 బస్తాల కొత్త మిర్చి రాబడిపై తేజ నాణ్యమైన సరుకు 14,900, మీడియం 13,050 నుండి 13,111 మరియు 40 నుండి 42,000 బస్తాల శీతల గిడ్డంగుల సరుకు అమ్మకం కాగా తేజ నాణ్యమైన సరుకు 16,200, మీడియం 15,000 నుండి 16,000, తాలుకాయలు 6,500 నుండి 7,000 ధరతో వ్యాపారమైంది. గత వారం వరంగల్లో 150 నుండి 200 వేల బస్తాల కొత్త మిర్చి రాబడిపై తేజ రకం 12,000 నుండి 14,500 మరియు 25 నుండి 30 వేల బస్తాల ఎసి సరుకు అమ్మకంపై తేజ నాణ్యమైన సరుకు 14,000 నుండి 16,000, మీడియం 11,000, 341 నాణ్యమైన సరుకు 13,000 నుండి 13,500, మీడియం 10,000, వండర్ హాట్ 14,500, 1048 సరుకు 12,800, టమాటా 12,000 నుండి 20,000, దీపిక 13,000, నెంబర్ 5 12,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్ మార్కెట్కు మహబూబ్ నగర్, గద్వాల ప్రాంతాల నుండి 5 నుండి 6,000 బస్తాల కొత్త మిర్చి రాబడి కాగా, సీడ్ క్వాలిటీ నిమ్ము సరుకు 8,000 నుండి 12,000, తేజ 12,000 నుండి 15,500, ఆర్మూర్ రకం 10,000 నుండి 11,000, 341 రకం 9,000 నుండి 12,000, తాలుకాయలు తేజ 6,000 నుండి 8,000, తాలుకాయలు 4,000 నుండి 6,500 మరియు 4 నుండి 5,000 బస్తాల ఎసి సరుకు అమ్మకంపై తేజ నాణ్యమైన సరుకు 14,000 నుండి 15,000, ఆర్మూర్ 10,500 నుండి 12,000, సింజెంటా రకం 10,000 నుండి 12,000, సూపర్ 10 10,000 నుండి 14,000, డిడి 341 10,000 నుండి 13,000, 273 రకం 10,000 నుండి 12,500, తాలుకాయలు సీడ్ 4,000 నుండి 5,000 ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని బ్యాడిగిలో సోమ, గురువారాలలో కలిసి 35,000 బస్తాల కొత్త మిర్చి రాబడిపై 5531 నాణ్యమైన సరుకు 9,500 నుండి 13,000, కెడియల్ డీలక్స్ 18,000 నుండి 23,000, మీడియం 6,500 నుండి 8,500, 5531 తాలు 5,500 నుండి 8,000, 2043 కెడియల్ తాలు 3,000 నుండి 4,000 మరియు 35 నుండి 40,000 బస్తాల ఎసి సరుకు రాబడిపై 20 నుండి 22,000 బస్తాల సరుకు అమ్మకమైంది. ఇందులో డబ్బీ రకం 21,000 నుండి 24,000, మీడియం 15,000 నుండి 17,000, కెడియల్ డీలక్స్ 18,000 నుండి 20,000, నాణ్యమైన సరుకు 14,000 నుండి 16,000, 2043 రకం 11,000 నుండి 14,000, 5531 రకం 9,500 నుండి 12,500, తాలుకాయలు సీడ్ 5,000 నుండి 7,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. సింధనూర్లో మంగళవారం 3,000 బస్తాల కొత్త మిర్చి రాబడిపై తేజ 11,000 నుండి 13,000, 2043 డీలక్స్ 12,000 నుండి 14,000, 5531 11,000 నుండి 12,000, డబ్బీ మీడియం 21,000 నుండి 22,000, సూపర్ 10 11,000 నుండి 12,000, తాలుకాయలు తేజ 4,000 నుండి 5,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని బేడియాలో గత వారం 40,000 బస్తాల కొత్త మిర్చి రాబడిపై 400 నుండి 500 తగ్గి మహీ ఫుల్కట్ 14,000 నుండి 16,000, మీడియం 12,000 నుండి 13,500, తొడిమె సరుకు 11,000 నుండి 12,500, తొడిమె తీసిన తాలుకాయలు 7,000 నుండి 8,000, తొడిమె సరుకు తాలుకాయలు 5,000 నుండి 6,000 మరియు ధామనోద్, ఇండోర్, కుక్షి ప్రాంతాల మార్కెట్లలో కలిసి 20 నుండి 25,000 బస్తాల సరుకు రాబడి కాగా, మహీ 14,000 నుండి 15,000, మీడియం 11,000 నుండి 12,500, లాల్కట్ 6,500 నుండి 7,000, తాలుకాయలు 4,500 నుండి 5,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఛత్తీస్గఢ్లోని జగదల్పూర్లో 5 నుండి 6 వేల బస్తాల ఎసి సరుకు అమ్మకంపై తేజ 13,500 నుండి 16,000, 4884 10,000 నుండి 12,000, తాలుకాయలు తేజ 6,500 నుండి 7,000 మరియు మహారాష్ట్రలోని నందూర్బార్లో 3 నుండి 4 వేల క్వింటాళ్ల కొత్త మిర్చి రాబడిపై తేజ నెమ్ము సరుకు 4,500, మీడియం 3,000 నుండి 4,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.